గడిచిన 4 ఏళ్ల 10 నెలల్లో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్న వాస్తవాన్ని జీర్ణించుకోలేని ఎమ్మెల్యే ఆళ్ల నాని ఎన్నికల సమయంలో ప్రజలను మభ్యపెట్టేందుకు శంకుస్థాపనల పేరుతో శిలాఫలకాలను ఏర్పాటు చేస్తున్నారంటూ ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇటీవల ఏలూరు నగరంలో పలు అభివృద్ధి పనులకు వేసిన శిలాఫలకాలను టీడీపీ నాయకులు సందర్శించారు. పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు అంటూ ఈ సందర్భంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ గత నెల 6వ తేదీ నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు 24 శిలాఫలకాలు ఆవిష్కరించారని, అయితే ఈ పనులన్నీ ఎప్పుడు ప్రారంభిస్తారు, కాంట్రాక్టర్లకు పనులు అప్పగించారా తదితర వివరాలను తెలియజేయవలసిన అవసరం ఉందన్నారు. కేవలం కమిషన్లకు కక్కుర్తిపడి శిలాఫలకాలను ఆవిష్కరిస్తున్నారని ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, పెద్దిబోయిన శివప్రసాద్, దాసరి ఆంజనేయులు, రాజేశ్వరరావు, రెడ్డి నాగరాజు, సురేష్, వందనాల శ్రీను, జాలా బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
చట్టాన్ని డ్రైవర్లకు ఉరితాడు బిగించిన కేంద్ర ప్రభుత్వం నశించాలి. డ్రైవర్లకు ఉరితాడు బిగించిన కేంద్ర ప్రభుత్వ విధానాలు జయప్రదం చేయండి. ఫిబ్రవరి 16వ తారీఖు జరుగుతున్న భారత్ బంద్ను జయప్రదం చేయండి. ఫిబ్రవరి 16వ తారీఖు భారత్ బంద్ను.
అందరికీ కూడా నమస్కారం. మరి గత నెల 6వ తారీఖు నుంచి ఈ నెల ఫిబ్రవరి 1వ తారీఖు వరకు 24 శిలాఫలకాలు శంకుస్థాపన చేయడం జరిగింది ఎమ్మెల్యే నాని గారు. మరి ఈ శంకుస్థాపనలు ఎందుకు చేశారనేది అర్థం కావట్లా. మరి అందరూ కూడా వచ్చారు, కొబ్బరికాయ కొట్టారు, ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టారు. మరి వెనకాల మరి మేయర్ గారికి తెలుసో తెలీదో ఆవిడ కొబ్బరికాయ కొట్టింది. మరి కార్పొరేటర్కి ఇంకేం తెలుసో తెలీదో కానీ ఆయన ఒక కొబ్బరికాయ కొట్టాడు. మరి వీళ్ళందరూ కూడా 24 శంకుస్థాపనలు చేసి ఇవాల్టి వరకు కూడా ఏ వరకు కూడా మొదలు పెట్టలా. మరి వీటి మీద ఎంతైతే ఉందో 80 లక్షలు అని ఉంది ఒకటి, 1,15,00,000. మరి 34వ డివిజన్ వచ్చేసరికి 100 లక్షలు అని చెప్పి శిలాఫలకాలు చేశారు. 24 డ్రైన్లు, 34 రోడ్లు వేస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళు కమిషన్లు తీసుకోవటానికి వీళ్ళు ఈ శిలాఫలకాలు వేశారు. రేపొద్దున్న రాబోయే రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ అయిన తర్వాత చేస్తామని చెప్పి కపట నాటకాలు ఆడటానికి, ప్రజలను మోసం చేయడానికి ఇవన్నీ కూడా వేశారు. ఇవన్నీ కూడా ఎవరు చేస్తారు వర్క్? రేపు వచ్చేసరికి ఎమ్మెల్యే గారు చేస్తారా, మేయర్ గారు చేస్తారా, లేకపోతే కార్పొరేటర్ చేస్తారా? ఇవన్నీ ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి మోసపూరితమైన హామీలు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అటువంటి మోసపూరితమైన ఏలూరు నియోజకవర్గంలో కూడా చెయ్యాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటి నుంచి మొదలు పెడతారు అంటే శంకుస్థాపనకి చేసిన ఎన్నాళ్ళకి రోడ్డు మొదలు పెడతారు అంటే కాంట్రాక్టర్ రాలేదా, వీళ్ళ దగ్గర డబ్బులు లేక చేయట్లేదా, ఏంటి ఇదంతా కూడా మోసపూరితమైనది. ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఎంతనా ఉంది. దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే లేదంటే శిలాఫలకాలు తీసేసేయాలి. ఎవరిని మోసం చేయడానికి ఎన్ని శిలాఫలకాలు? ఎందుకంటే జనం దగ్గరికి వెళ్ళాలంటే మేమేమి చేయలేదన్న ఉద్దేశంతో వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏంటంటే శిలాఫలకాల పేరుతో ప్రజల దగ్గరికి రావాలన్న ఉద్దేశంతో వచ్చారు. ప్రజలు కూడా ఏదో మాకు రోడ్డు పడిపోతుందని చెప్పి 6వ తారీఖు నుంచి వచ్చేసరికి ఇవాళకి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రేపొద్దున్న నుంచి వీళ్ళు రోడ్డు వేయటం చేస్తారా లేకపోతే శిలాఫలకాలు తీస్తారా అనేది వాళ్ళు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ శిలాఫలకాలు 10వ తారీఖు దాకా చేయకపోతే మేమే తొలగిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.
వేసిన శిలా ఫలకాలు కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, కోసమే వేసిన శిలా ఫలకాలు, కమిషన్ కోసమే వేసిన శిలా ఫలకాలు, కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, వద్దు వద్దు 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 శిలా కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, డబ్బు దోసుకోవడానికి వేసిన శిలా ఫలకాలు, ప్రజల్ని మోసం చేయడానికి వేసిన శిలా ఫలకాలు, ప్రజల్ని మోసం చేయడానికి వేసిన శిలా ఫలకాలు. లాలే తెలుగుదేశం పార్టీ, లాలే తెలుగుదేశం పార్టీ,
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.